నెల్లూరు అభివృద్ధికి మేం సిద్ధం, మీరు సిద్ధమా? నెల్లూరు వైఎస్ఆర్సీపీ ఎంపీగా విజయసాయిరెడ్డి గారు పోటీ చేస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. పురిటిగడ్డ నెల్లూరు అంటే ఆయనకు అభిమానం. ఆపై ఎంపీగా తాను గెలిస్తే చేస్తానని చెబుతోన్న ప్రమాణం వెరసి నెల్లూరు ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో రిలీజ్ చేశారు మన సాయన్న. నెల్లూరు సమగ్రాభివృద్ధికి గాను విజయసాయిరెడ్డి ప్రకటించిన మేనిఫెస్టో ఎలా ఉందని చూస్తే వాటిలో తొలి స్థానం నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ అభివృద్ధి కోసం చేసినటువంటి వాగ్దానాలు, 2 అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా చేసిన హామీలు. పారిశ్రామికాభివృద్ధి, బిట్రగుంట రైల్వేలోని 1800 ఎకరాల్లో మెగా ఇండస్ట్రియల్ పార్క్ అభివృద్ధి, ప్రత్యక్షంగా పరోక్షంగా 30,000 మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు. Micro food processing units, Nellore Lok Sabha పరిధిలోని 1000 మైక్రో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, పళ్లరసాలు, ఊరగాయ పచ్చళ్లు, క్యాబేజీ చీజ్, మొజరెల్లా చీజ్, బిస్కెట్లు వంటి ప్యాకేజ్డ్ ఫుడ్ తయారీ. ఒక్కో గ్రామంలో 50 మందికి పైగా ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి. హ్యాచరీస్, 70 ఫంక్షనల్ హ్యాచరీలను 150కి పెంచేలా కృషి, 10,000 మందికి ఉపాధి కల్పన. వుడ్ పల్ప్ స్థాపన, నెల్లూరులో 30,000 ఎకరాల్లో వెదురు, యూకలిప్టస్ సాగు. ఈ ఉత్పత్తులను ప్రాసెస్ చేసేలా 30 వుడ్ పల్ప్ కర్మాగారాలు, వీటి ద్వారా మరో 10,000 మందికి ఉద్యోగ అవకాశాలు. మైపాడు బీచ్ డెవలప్మెంట్, మైపాడు బీచ్కి పర్యాటక శోభ తీసుకురావాలి అన్న టార్గెట్. బీచ్ పరిసరాల్లో రిసార్టులను అభివృద్ధి చేసేలా ప్రణాళిక. ఫ్యాను గుర్తుకు ఓటెయ్యండి, అభివృద్ధికి మీ చేయూతనివ్వండి. ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.